నా నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు Ramachandrapuram నియోజకవర్గంలో ప్రతిపక్ష నాయకులైనటువంటి పిల్లి సూర్యప్రకాష్ గారు కార్మిక శాఖ మంత్రి వర్యులు వాసంశెట్టి సుభాష్ గారి పైన కొన్ని విమర్శలు చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా Ramachandrapuram నియోజకవర్గంలో సుభాష్ గారు గెలిచినటువంటి 12 నెలల కాలంలో ఏటువంటి అభివృద్ధి లేదని చెప్పడం జరిగింది. పి సూర్యప్రకాష్ గారిని ఒక మాట అడుగుతున్నాను, కుంభకర్ణులాగా 6 నెలలు తిండి 6 నెలలు నిద్రపోతున్నావా అని అడుగుతున్నాను నేను. ఎందుకనంటే ఈ Ramachandrapuram నియోజకవర్గం కాదు, యావత్ రాష్ట్రం అంతా కూడా ఈరోజు Ramachandrapuram నియోజకవర్గం వైపు చూస్తుంది. ఎందుకనంటే అభివృద్ధికి అలాగే సంక్షేమానికి పెట్టింది పేరు ఈరోజు Ramachandrapuram నియోజకవర్గం దూసుకుపోతుంది. ఈరోజు మరి ఒక పారిశ్రామిక హబ్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి ఈ Ramachandrapuram నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతలందరూ కూడా పారిశ్రామికవేత్తలుగా చేయడానికి వాసంశెట్టి సుభాష్ గారు పనిచేస్తూ ఉన్నారు. మరి 12 నెలల క్రితం ఈ Ramachandrapuram నియోజకవర్గంలో చూస్తే రోడ్లన్నీ కూడా చాలా అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితి. అసలు వైఎస్ఆర్ పార్టీ ఏ రోజు అభివృద్ధి గురించి సంక్షేమం గురించి మాట్లాడడం తప్ప ఎక్కడ అమలు చేసింది? ఈరోజు రోడ్లు చూడండి. ఉదాహరణకు కేగంగవరం మండలం ఈ Ramachandrapuram నియోజకవర్గంలో చాలా చివరి ప్రాంతం. ముఖ్యంగా అక్కడ రాజవారి అనేటువంటి గ్రామం ఉంటుంది. ఆ రాజవారి అనేటువంటి గ్రామానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటికి కూడా రోడ్డు అనేటువంటిది లేదు, సరైన రోడ్డు లేదు. ఎవరేసినా సరే ఒక కంకర వేయడం మొదలేయడం తప్ప తారు రోడ్డు అనేటువంటిది లేదు. అటువంటి రోడ్డుకి ఈరోజు మరి వాసంశెట్టి సుభాష్ గారు కోటి రూపాయలను శాంక్షన్ చేయించి ఈరోజు అప్పుడే పని మొదలుపెట్టేటువంటి పరిస్థితి. ఇలా చూసుకున్నట్లయితే మరి కోట గ్రామం కానివ్వండి, అలాగే నేరేలంక గ్రామం కానివ్వండి, మరి అలాగే శలపాక గ్రామం అంటే గొల్లపాడు శలపాక రోడ్డు కానీ ఇవన్నీ కూడా చూసినట్లయితే కోటి నుంచి 3 కోట్ల రూపాయలు హెచ్చించి మరి రోడ్లు మారుమూల ప్రాంతాలు కూడా రోడ్లు వేసేటువంటి పరిస్థితి. అలాగే ఉద్యోగ భవన్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి ఈ Ramachandrapuram నియోజకవర్గంలో ఉండేటువంటి నిరుద్యోగ యువతందరూ కూడా ఉద్యోగ కల్పన కోసం నిరంతరం శ్రమిస్తూ ఉన్నాడు. మరి ఈరోజు మీరేం చేశారు? మీ నాన్నగారు 40 సంవత్సరాల అనుభవం ఉంది ఈ Ramachandrapuram నియోజకవర్గంలో. ఏం చేశారు మీరు ఈ నియోజకవర్గాన్ని? ముఖ్యంగా ఈ Ramachandrapuram నియోజకవర్గం దళిత వాళ్ళకి మీరు చేసినటువంటిది ఏంటి? సమాధానం చెప్పాలి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా నడి రోడ్డు మీద నిలబెట్టి అడిగేటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకనంటే దళిత సామాజిక వర్గాన్ని ఉపయోగించుకుని ఓట్లు వేయించుకుని అధికారానికి వచ్చినటువంటి వారు మీరు. ఈరోజు వాసంశెట్టి సుభాష్ గారికి ఈ నియోజకవర్గంలో దళితులు చాలా తక్కువ శాతంలో ఓట్లు వేసినప్పటికీ ఏ దళితుడికి ఎక్కడ మరి ఆపద వచ్చినా సరే నేనున్నానని తన సొంత డబ్బులు కూడా పెట్టి హెచ్చించి మరి ఈరోజు వారి కుటుంబాలను ఆదుకునేటువంటి పరిస్థితి. సత్యవాడ కానీ, ద్రాక్షారామ కానీ, అలాగే శిరోమరణం బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 40-30 సంవత్సరాల శిరోమరణం జరిగి 30 సంవత్సరాల కాలంలో క్యాష్ సర్టిఫికేట్ కూడా ఇప్పించలేకపోతే మీ నాన్నగారు.
సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి చేశాడు, అలాగే ఉప ముఖ్యమంత్రి చేశాడు, రెవెన్యూ శాఖ మంత్రి చేశాడు. చెప్పుకోవడానికి ఈరోజు రాజ్యసభ సభ్యులు కూడా చేస్తున్నాడు. కేవలం ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచి ఒక మరి మంత్రిగా ఎన్నికైనటువంటి సుభాష్ గారు 6 రోజుల కాలంలో 30 సంవత్సరాలు మీరు చేయలేనటువంటి పనిని 6 రోజుల కాలంలో క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇప్పించినటువంటి మగాడు వాసంశెట్టి సుభాష్. అటువంటి సుభాష్ గురించి మాట్లాడటానికి మీరు అవాకులు చవాకులు పేరుతో చూస్తూ ఊరుకోవడానికి మేము చేతకనోళ్ళు అనుకుంటున్నారా? ఈ Ramachandrapuram నియోజకవర్గం దళిత సామాజిక వర్గం ఉంది ఆయనకి సపోర్ట్గా, చూస్తూ ఊరుకోం. ఎందుకంటే ఈరోజు అందరికంటే దళిత సామాజిక వర్గాన్ని హక్కులు చేర్చుకుని ఆదరిస్తున్నటువంటి మనిషి వాసంశెట్టి సుభాష్ గారు. ఇంకోటి ఏంటన్నారు మీరు, కృష్ణా జిల్లాలో గాడ్ ఫాదర్ అవుతాడు అనుకుంటే జగన్ గారు గాడిదలకు ఫాదర్ అయ్యాడు. దాని గురించి మీరు ఏం మాట్లాడతారు? ఏంటి సుభాష్ గారు ఆ మొన్నటి వరకు అక్కడ ఉన్నారు కదా, ఈయన కూడా గాడిదని అన్నారు మీరు. అసలు ఒక్కసారి మీ జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత శాసనసభలో ఎమ్మెల్యేలు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుతుంటే ఏ రోజన్నా ఖండించాడా? అసలు ఆ గాడిదలుగా తయారు చేసినటువంటి వాడు ఎవడు? మీ జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా ఈరోజు వంశీ కానీ, ధనుంజయ రెడ్డి కానీ, కేసిరెడ్డి కానీ, అలాగే ఈవేళ అరెస్ట్ అయ్యాడు ఒక ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ, పిన్నెల్లి సోదరులు కానీ, వీళ్ళందరూ మరి గాడిదలు అనాలా మనుషులు అనాలా? ఆదిమూలపు సురేష్ కానీ వీళ్ళందరూ కూడా నిజంగా ఈ 12 నెలల కాలం నుంచి కోర్టు మెట్లు ఎక్కుతూ తిరుగుతున్నారు. నిజంగా వాళ్ళు నిజాయితీ పరులు అయితే, వాళ్ళు గాడిదలు కాకుండా మనుషులు అయితే అసలు కోర్టు మెట్లు ఎక్కవలసిన పని ఏంటి? మీరు ఏదో సుభాష్ గారు కావాలని అన్నారు, కావాలని కాదు, ఆయన చక్కటి ఆలోచన పరుడు, ఆవేశంగా మాట్లాడిన ఆలోచించే మాట్లాడతాడు. చక్కటి పదాన్ని మాత్రం ఆడడం జరిగింది. జగన్ గారికి సరిపోయినటువంటి మాట అది. గాడ్ ఫాదర్ కాదు, గాడిదలకు ఫాదర్ అనేటువంటిది ఈ రోజు ఈ జైలు మెట్లు కోర్టు మెట్లు ఎక్కుతున్నటువంటి నాయకులు చూస్తేనే అర్థమవుతుంది. మరి దానికోసం విమర్శించేటువంటి స్థాయిలో నువ్వు ఉన్నావా? మరి నువ్వు ఇసుక గురించి మాట్లాడుతున్నావు. నాది బట్లపాలిక పంచాయతీ, మెరకపొలం గ్రామం. నా పంచాయతీ వారనే నువ్వు ఇసుక ర్యాంప్ వేసావు. వేణుగోపాలకృష్ణ గారు రాజమండ్రికి వెళ్ళిపోగానే నువ్వు ఇన్ఛార్జిగా తీసుకున్నప్పుడు ఇసుక ర్యాంపులు ఎక్కడెక్కడ వేశారు? కోట గ్రామంలో వేసావు, దొరువుపేట గ్రామంలో వేసావు. నువ్వు ఇసుక ర్యాంప్ వేసి ఇసుక తోలేస్తున్నప్పుడు మా చుట్టుపక్కల ఉన్నటువంటి గోదావరి డెల్టా ప్రాంతాలన్నీ కూడా అక్కడ అడ్డుకుంటే ఒక్కొక్క ప్రాంతానికి నువ్వు నష్టపరిహారం వాళ్ళకి కొంత కాంపెన్సేషన్ ఇచ్చి మీ యొక్క దందాన్ని కొనసాగించావు. దానికి అక్కడ ఉన్నటువంటి ఎవరిని అడిగి సరే మీ భోగాతం అక్కడ చెప్తారు. వాళ్ళందరూ కూడా నువ్వు పొచ్చి పోషించిన వాళ్ళే ఈవేళ కూడా వాళ్ళు తోలుకుంటున్నారు. మరి సుభాష్ గారిని అడగడం ఏంటి? నీ స్థాయి అదా?
అంటే దొంగలకి అడ్డాగా మీ వైఎస్ఆర్ కంపెనీ ఉంది. ఈ రోజు మీ అడ్డాలో పెరిగినటువంటి వాళ్ళే అక్కడ విసుగును దోసుకుంటూ ఉన్నారు. మా యొక్క ప్రభుత్వంలో సుభాష్ గారి హయాంలో కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో కానీ ఇటువంటి దందాలు ఎట్టి పరిస్థితుల్లోనూ జరగవు. అటువంటిది ఏదైనా ఉన్నా దాని వెనకాల మీ హస్తం ఖచ్చితంగా ఉంటుండే, మీ మనుషులు అక్కడ ఖచ్చితంగా ఉంటుంటారు కూడా నాకు తెలిసి. కాబట్టి ఇవన్నీ తెలుసుకుని ఒకసారి మాట్లాడితే మంచిదని, అలాగే ఏదైనా ఒక ఆరోపణ చేసినప్పుడు వాస్తవాలను కూడా గ్రహించి మీరు మాట్లాడాలని తెలియజేస్తూ మరి చక్కటి అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.